సమస్యలపైన దశల వారీగా ఆందోళన చేస్తున్నా కానీ గవర్నమెంట్కు, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. కాబట్టి రేపు జరగబోయే పదహైదు తేదీ చలో విజయవాడను విజయవంతం చేయాలని, అదేవిధంగా ఈరోజు పనికి తగ్గట్టు వేతనాలు మరియు పని భద్రత కల్పించాలని ఈరు ఈరోజు కొత్త కొత్త జీవాలు తెస్తూ పని భారాన్ని పెంచుకుంటూ పోతున్నారు. ఓ ఒకప్పుడు వందేళ్ల క్రితమే పోరాడి సాధించుకున్నారు. కొన్ని ప్రాణాలు త్యాగం చేసి ఎర్ర జెండతో ఎలుగెత్తి ఎనిమిది గంటల పని విధానాన్ని సాధించుకుంటే ఈరోజు వచ్చిన కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు దొడ్డు దొడ్డే కదా. ఈరోజు పది గంటల పని విధానాన్ని పెంచి మహిళలని చూడకుండా రాత్రి కూడా పనిచేసే విధంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఏఐటీసీ ఒకటే హెచ్చరిక చేస్తుంది. కాబట్టి మీరు వెంటనే జీవోలను రద్దు చేసి పని గంటలు తగ్గించి పని భద్రత కల్పించి పనికి తగ్గట్టు వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కూడా పూనుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఏఐటీసీ పట్టణ కార్యదర్శి డి శ్రీనివాసులు హెచ్చరిక చేస్తున్నారు.
ఏపీ మున్సిపల్ కార్మికుల ఐక్యత, ఏపీ మున్సిపల్ కార్మికుల ఐక్యత. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, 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 కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఏపీ మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, ఏపీ మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, ఏపీ మున్సిపల్.